Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు తండ్రి సన్నిధి మినిస్ట్రీస్లో శుక్రవారం ఉపవాస ప్రార్థనకు వచ్చాము. ఇప్పుడే shalemanna వాక్యం మొదలుపెట్టారు. అలాగే రేపు రాత్రి సంపూర్ణ రాత్రి ఉపవాస ప్రార్థన ఉంది.
రోజాకి రోజాకి కన్నీరు గార్చి మొరపెట్టిన అనుభవాలు ఈనాటి భక్తుల్లో లేవు. చెప్పాలంటే సార్దీసు సంఘంలాగా ఈరోజు భక్తుల జీవితాలు అయిపోయింది. దీనికి ఎవరు మినహాయింపు కాదు, ఎవరు మినహాయింపు కాదు, ఎవరు మినహాయింపు. నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు.
కావలివాడు ఆశతో వేచినట్లు కలత నిండిన నా హృదయం నీకై చూచుచున్నది. నిరాశ ఊబి తీరాంది, నీపై ఆశలను నిలిపింది. నిరాశ ఊబి తీరాంది, నీపై ఆశలను నిలిపింది. నీవే చేరకుంటే, నన్ను చేరనీయకుంటే, నీవే చేరకుంటే పోతాను, కన్నీళ్ళలో నేనుంటాను, కలలా ముగిసిపోతాను. యేసు నీ కోసం వెదికే నా ప్రాణము, నా తండ్రి నీ కోసం. మారిపోతున్న నీకు చేరువ కాలేకున్నా, నా సమీపానను నిలుచున్న నిన్ను చేరలేకపోతున్నా.
నా వాళ్ళు లేకపోయినా కూడా నేనెందుకు బతకాలి? నాకెందుకు ఈ జీవితం? నాకు నేను రాజు సముఖంలోకి వెళ్తున్నాను, నువ్వు మాట్లాడు రాజుతో. ఒక ఆడపిల్ల ఎస్తేరు సాహసం చేసి ఉపవాసాన్ని తెగించి ఒక ఆడపిల్ల రాజు ఆజ్ఞనే మార్చి పడేశాడు. ఆ దీనురాలు యందు నీకు దయ కలిగింది, ఆ ప్రజల యందు నీకు దయ పుట్టింది. మొర్దెకై గోనె పట్ట కట్టుకుని ధూళి పూసుకుని చేసిన ఆర్త ధ్వని నీకు వినపడింది. రాజు శాసనము అంగుళికతో ఉంగరంతో ముద్రించబడిన శాసనం సహా రద్దయిపోయింది.
అనధికార బలముగా పరచిన నీకు అసాధ్యమైనది
పరిశుద్ధాత్మ
అసాధ్యమైనది
యేసయ్యా,
అసాధ్యమైనది అసాధ్యమైనది ఉండదు.
నీ శక్తి కావాలి.
స్తుతి స్తోత్ర ఘోషించమా ఆరాధన
స్థిర నిశ్చయంతో నీ పాదాల దగ్గర గడిపే కృప మా అందరికీ కలుగునుగాక. ఈరోజు నువ్వు ఆశించిన రీతిగా మేమందరం నీ కొరకు మండే విధానం ఈయన మేము చూచినట్లుగా సహాయం చేయండి. ఇంకా నేను నీకు సమీపమే, ఇంకా నీ ఆత్మను పొందుకొని నానాటికి ప్రభువా మా సమాజంలో నీ కొరకు సాక్షులుగా బ్రతుకుదుముగాక. అట్టి కృప దయచేయండి. సాతాను విత్తబడిన వాక్యాన్ని దొంగిలించకుండా ప్రభువా విత్తబడిన వాక్యం నూరంతలుగా మా గుండెల్లో నీరు కట్టి ఫలింపు చేయమని ప్రార్థన చేస్తున్నాం. ఎవరెవరికి తీర్మానాలు చేసుకుని ఇక మీదట ప్రభువా నీతో గడుపుటకు నేను సమయాన్ని కేటాయించుకుంటున్నాను, వారికి అడ్డుపడుతున్న ప్రతి చీకటి అంధకార శక్తులు నజరేయుడైన యేసు నామములో తొలగిపోవును గాక. అవి వస్తువులైన వ్యక్తులైన వారంతా తొలగిపోవుదురు గాక. ప్రభువా మేమందరము అయినా నిన్ను కలుసుకునే దానికి మీరే మమ్మల్ని ఆకర్షించమని ప్రార్థన చేస్తున్నాం. ప్రభువా నీకే వందనాలు చెల్లిస్తూ ఈ మాటల ద్వారా నానాటికి మీలో నైనా మేము వేరు వారి అభివృద్ధి పొందే కృప దయచేయండి. నీకే సమస్త మహిమ చెల్లిస్తూ యేసుక్రీస్తు నామమును అడిగి ప్రార్థించి పొందుకొని ఉన్నాము మా తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని కృప, ఆయన ప్రియకుమారుడు మనందరి రక్షకుడైన యేసుక్రీస్తు దివ్యమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహాయ సహవాసం సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటికి సదాకాలము తోడే నడిపించునుగాక.